సార్, దయచేసి దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏడు ఎకరాలు నలభై సెంట్లు ఒకటే బిట్టు. ఏడు ఎకరాలు నలభై సెంట్లు ఒకటే బిట్టు. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. పాస్ పుస్తకాలు నా కాడే ఉన్నాయి. డాక్యుమెంట్ మొత్తం నా దగ్గరే ఉన్నది. మీకు డాక్యుమెంట్ పరంగా కావాలంటే నేను మీ వాట్సాప్కి ఫార్వర్డ్ చేస్తాను. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ ఓనరు ఏం మాట్లాడతారో మీరే వినండి. ఏడు ఎకరాల నలభై సెంట్లు ఒకటే బిట్టు. ఒక ఎకరము మూడు లక్షల ముప్పై వేలు రూపాయలు రైతులు చెబుతున్నారు. ఈ ల్యాండ్ ఓనర్ చెప్తున్నారు. ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ properties hundred percent hundred percent పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్ ఓనరు ఒక నాలుగు లక్షల రూపాయలు బ్యాంకులో లోన్ కూడా తీసుకున్నారు. ఈ ల్యాండ్ ఓనరు బ్యాంకులో నాలుగు లక్షలు లోన్ కూడా తీసుకున్నారు. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరములు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, agriculture lands, commercial properties, మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ properties hundred percent hundred percent పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. ఏడు ఎకరాల నలభై సెంట్లు ఒకటే బిట్టు, పక్కా రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియరు. ఈ ల్యాండ్కు సంబంధించిన పాస్ పుస్తకాలు, డాక్యుమెంటు ఆల్ ప్రో ఆల్ మొత్తం నా దగ్గర ఉన్నవి. మీకు కావాలంటే ఈ మీ వాట్సాప్కి నేను ఫార్వర్డ్ చేస్తాను. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. సుబ్రహ్మణ్యం గారు, ఈ వీడియో పూర్తిగా చూశాను, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ కొనాలనుకుంటే బిఫోర్ టూ డేస్ ముందు నాకు ఇన్ఫామ్ చేస్తే నేను మీకు దగ్గరుండి ల్యాండ్ నేను చూపిస్తాను. దయచేసి దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, నన్ను మీరు అర్థం చేసుకోగలరని అని నేను అనుకుంటున్నాను. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరములు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Please subscribe.
Sir good evening sir.
Hello
Sir sir నమస్తే సార్.
నమ నమస్తే.
సార్ సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు, మీరేనా sir land owner?
చేసినాం. అవును sir.
Okay, thank you sir. Sir ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ఏడు ఎకరాల నలభై ఒక సెంటు.
ఏడు ఎకరాల నలభై ఒక్క సెంటు. ఒకటే బిట్టా లేదా విడివిడిగా ఉందా సార్?
ఒకే బిట్టు.
ఒకటే బిట్టు. ఇప్పుడు మీరు నాకు పాస్బుక్లు పంపించారు కదా సార్, ఇప్పుడు ఈ పాస్బుక్లు ఎవరెవరి పేరుతో ఉన్నాయి సార్?
మా కొడుకు, మా భార్య.
ఓకే, మీ మిస్సెస్ గారు మీ అబ్బాయి పేరుతో ఉన్నాయి. అంటే చెరు మూడు ఎకరాల డెబ్బై సెంట్లు వస్తుంది సార్?
డెబ్బై సెంట్లు ఒకరికి, డెబ్బై ఒక సెంటు ఒకరికి,
అదే సార్, మూడు ఎకరాల డెబ్బై సెంట్లు ఒకరికి, మూడు ఎకరాల డెబ్బై ఒక సెంటు ఒకరికి, టోటల్గా వచ్చేలోపు ఏడు ఎకరాల డెబ్బై ఒక్క సెంటు.
ఒకరికి నలభై ఒక సెంటు.
సారీ సారీ ఏడు ఎకరాల నలభై ఒక్క సెంటు వస్తుంది సార్. ఈ ల్యాండ్ మీరు కొన్నారా లేకపోతే మీ పిత్రాజితం సార్?
లేదు లేదు లేదు, మనం కొన్నదే. ఇప్పుడు ఇది నే నేను చేస్తే ఇది నాలుగో లింక్ అయింది.
అంటే మీరు మీకు ముందు మూడు లింకులు ఉన్నాయా?
నాతో మూడు, నాకు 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 ముందు రెండు లింకులు,
రెండు రెండు లింకులు ఉన్నాయి మీ మీకు ముందు. ఓకే సార్, అంటే ఇప్పుడు ఎవరికైనా మీరు చేస్తే మీది మొత్తం మూడు లింకులు వస్తాయి ఎవరికైనా మీరు చేస్తే రిజిస్ట్రేషను.
నాతో కలుపుకో మూడు వస్తాయి.
ఓకే సార్, మీరు ఈ ల్యాండ్ కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
రెండు వేల పంతొమ్మిది.
రెండు వేల పంతొమ్మిదిలో ఈ ల్యాండ్ కొన్నారు సార్. ఈ వీడియోలో నేను చూసింది ఏంటంటే మొత్తం జంగిల్ లాగా ఉంది సార్.
అవును, ఆ ఏరియా అంతా జంగిలే ఉంటుంది. జంగిల్ ఉండబట్టే కదా ఆ రేటు, లేకుంటే ఏడుండే నీకు. ఇప్పుడు
సార్
మేము మొన్న ఒకటి బేసరా ఇది సారీ దోర్నాల దగ్గర డెబ్బై ఎనిమిది ఎకరాల నలభై రెండు సెంట్లు ఒక అసైన్మెంట్ చూసాం.
సార్
కనీసము మన దోర్నాల నుంచి ఏడు కిలోమీటర్లు వస్తాయి.
సార్
అది మూడున్నర లక్ష చెప్పిండ్రు.
మూడున్నర లక్ష.
అయినా మూడు ఖాయం చేసినాం. మూడు ఖాయం చేస్తే అది అసైన్మెంట్ పట్ట అసైన్మెంట్ మేము మూడు ఖాయం చేస్తే వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సా ఈ త్రిపాంతం దగ్గర సాగర కాలువ పోయేట పోయేటప్పుడు పట్టాలు పుట్టించుకొని ఒకడు వాడేం చేసిండు, మనకు ఒరిజినల్ రైతులు ఉండాలనుకుంటే వాడి దగ్గర రైతులు ఏం లేరు.
ఇది అసైన్మెంట్ ల్యాండా? సార్
వాడికి వచ్చిన పేరుతో పట్టాలు పుట్టించుకొని ఫ్రీ వరల్డ్ పెట్టి ఆ తీరా ఫ్రీ వరల్డ్లో వచ్చిన పాటికి వాడు ఏంద్ర నాయన రీసెంట్ రారంటే లాస్ట్లో వాళ్ళ కొడుకులు ఏమంటారు ఆధార్ కార్డులు మారి చేయాలన్నారు.
సార్ సార్
వారు నీ అమ్మ పూర్వ స్వామి ఏమో జైలు కాడ వచ్చాము.
ఓకే సార్, సారీ, మనకు ఆ ల్యాండ్ గురించి మనకు అనవసరం సార్.
ఆహా, ఆ రేట్లు ఉన్నాయి అన్నమాట.
Okay okay sir, I am understand Srinivas sir, నేను అర్థం చేసుకోగలను సార్. నేనేమంటున్నానంటే ఇప్పుడు మీరు మీరు కొని ఇప్పుడు వ్యవసాయం మీరు వ్యవసాయం చేయట్లేదు అసలు దాన్ని.
అబ్బే వ్యవసాయం మేమే కాదన్నా, మా ఊరు చుట్టూ ఆరు వందల ఎకరం ఉంది మా ఈబైల్లో.
ఆహా, ఓకే
శానపల్లి చుట్టూ ఒక నాలుగు వందల ఎకరం ఉంది. అంటే మా ఊరు చుట్టూ సెటిల్మెంట్ ఆరు వందల ఎకరం ఉంది. అసైన్మెంట్ కలుపుకుంటే మా ఊరు చుట్టూ పది వందల పన్నెండు వందలు పదమూడు వందల ఎకరం లోగడ మా పెద్దవాళ్ళ టైంలో మెషిన్ పిల్లలు చేస్తున్న పొలాలన్నీ దా పాతి ముప్పై ఏళ్ళు అయింది బీడిపడి
ఓకే సార్, ఈ ల్యాండ్ అయితే పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్.
పక్క రిజిస్ట్రేషన్.
ఓకే సార్, మీరేమైనా క్రాప్ లోన్ తీసుకున్నారా సార్ ఈ ల్యాండ్ మీద ఏమన్నా బ్యాంక్ లోన్ కానీ?
నేను నాలుగు లక్షలు తీసుకున్నా.
ఆల్రెడీ నాలుగు లక్షలు మీరు లోన్ తీసుకున్నారు.
ఇంకా అంటే లోన్ తీసుకున్నారంటే డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
లోన్ తీసుకున్నా. నా నా ఒరిజినల్ డాక్యుమెంట్ కూడా ఆడనే ఉంది, passbook document
ఆహా, okay. Passbook original document bank loan ఉంది.
బ్యాంక్ లోన్ ఉంది.
Okay sir. అదే
బ్యాంకులో కూడా పావల వడ్డీ, రేపు మీకు అదే వడ్డీ మీకు ఇప్పియమని ఇప్పిస్తాం.
అదే సార్, ఒక నాలుగు మీరు నాలుగైదు లక్షలు కావాలని మీరు ఇప్పిస్తారు
మార్టిగేజ్ అయితే ఎక్కువ వస్తాయి, ఎనిమిది లక్షలు వస్తాయి.
మార్ట్గేజ్ అయితే.
నాది మా మామూలు లోన్లే,
మీరు మామూలు క్రాప్ లోన్ తీసుకున్నారు,
నేను కాపు లోన్ తీసుకున్నా.
అందుకని మీకు ఫోర్ ల్యాక్స్ ఇచ్చారు మీకు. ఓకే సార్, ఇప్పుడు చిన్న విషయము సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ మీరు వ్యవసాయం చేయక ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
ఫోర్ ల్యాక్స్ వాళ్ళిద్దరు
ఉదాహరణకి
అయి ఉంటుంది ఒక పాతికేళ్ళు.
పాతిక సంవత్సరాల నుంచి. ఓకే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్లో కరెంట్ ఉందా సార్?
కరెంటు అది పెద్ద లైన్ ఉందే మన ఇటు దీనికి వాది బెంగళూరు వర్షాప్ అయ్యేది ఒక మూలలో తగిలింది. అది ఓ ఏమో అరవై అరవై అడుగులు డెబ్బై అడుగులు ఎత్తులో ఉంటుంది.
ఆహా, అరవై డెబ్బై అడుగులు ఎత్తులో ఉంటుంది.
ఒక మూలలో వెళ్ళిపోయింది,
అదే సార్, అంటే ఇప్పుడు మీరేమంటున్నారంటే మన ల్యాండ్లో ఆ మెయిన్ లైన్ పోయిందంటారా?
ఒక మూలలో వెళ్ళిపోయింది అది.
ఒక మూలన వెళ్ళిపోయింది, కరెక్ట్ మధ్యలో అయితే కాదు, ఒక మూలన వెళ్ళిపోయింది.
కాదు కాదు.
ఆ లైన్ కూడా చూడు అరవై డెబ్బై అడుగులు ఎత్తుంటుంది అది, అరవై డెబ్బై.
అవును మరి ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు మీకు హైవే పడుతుంది కదా సార్ ఈ ల్యాండ్ దగ్గర, అది హైవే ఏంటి సార్? అది ఎక్కడి నుంచి ఎక్కడ హైవే అది?
అది మన ల్యాండ్ కాడ నుంచి కరెక్ట్గా one and half kilometre two కిలోమీటర్లు వస్తుంది. Mydukur plus Singarayakonda.
Mydukur to Singarayakonda highway.
ఇప్పుడు చెన్నై హైవే ఉంది, కలకత్తా హైవేకు జాయింట్ ఇది
ఆహా, కలకత్తా చెన్నైకి హైవే జాయింట్ హైవే ఇది.
చేస్తారు. మైదుకూరు ఇప్పుడు my Tirupati Hyderabad highway ఉంది కదా మైదుకూరు దగ్గర, దాని దగ్గర చేస్తారు.
అవును సార్, అవును సార్,
తర్వాత మళ్ళీ ఇంకొకటి బెంగళూరు టు విజయవాడ మాటూరు దగ్గర ఒక సిక్స్ లైన్ కూడా వస్తుంది కదా,
అవును సార్, అవునవును, మాటూరు దగ్గర, అవునవును, అది పొదిలి మీదకి వస్తుంది అది.
వదిలిపెనుగు వచ్చేది. దా దానికి దీనికి అర అర కిలోమీటర్ తేడా. ఈ ఫోర్ లైన్కి ఏమో మన చేనుకి రెండు కిలోమీటర్ లోపలనే ఉంటది, ఓ బోర్డు అడ్డం ఉంటది.
ఆహా సార్, అట్లయితే ఇప్పుడు సార్ ఇప్పుడు ఆల్రెడీ నైంటీ పర్సెంట్ అయిపోయింది కదా సార్ హైవేలో.
అది అయిపోయింది కదా.
అదే సార్, అంటే ఇంకా టోటల్గా ఇంకో టెన్ పర్సెంట్ అయితే రేట్లు కూడా చేంజ్ అవుతాయి సార్. అట్లయితే ఆ రేట్లు ఇంకా ఈ టెన్ పర్సెంట్ అయిపోతే ఇంకా రేట్లు కూడా చేంజ్ అవుతాయి.
ఎందుకు కావు? ఇప్పుడు మైదుకూరుది హైవే ఆనుకొని తొమ్మిది లక్షలకు అడిగితే ఇది కొత్త అంబారం తొమ్మిది లక్షలకు అడిగింది నేను.
ఎంత సార్? ఎనిమిది లక్షలకి?
తొమ్మిదికి
తొమ్మిదికి?
కొత్తపల్లి రెవెన్యూలో మేమే రెండు వేల పదమూడులో అమ్మినాం. అప్పుడు కొనిచ్చిన వేరే వాళ్ళకు డెబ్బై నాలుగు వేలకు,
ఆహా సార్,
ఆయన మూడు పదికి అమ్మిండు. రీసెంట్ గా త్రీ ఇయర్స్ అయింది.
ఆహా సార్,
అదే ల్యాండ్ యాభై రెండు ఎకరాలు సీరాలు సీరాల వాళ్ళకు సౌదరి మల్లికార్జునరావు అని ఆయనకి మేము తొమ్మిది కడిగి తీయలేము.
Okay sir. Sir ఇప్పుడు మన లైన్లో అయితే కరెంట్ అయితే లేదు మామూలుగా, ఇప్పుడు మామూలుగా కరెంట్ అయితే ఉందా సార్ మన లైన్లో?
అది చెప్పింది.
మన ల్యాండ్లో?
కరెంట్ అది పెద్ద లైన్ కాదు, ఇంకా అది పోతానే ఉంటుంది.
సారీ సార్, అర్థం కాలా సార్.
అది పెద్ద లైను, కరెంట్ పోతానే ఉంటుంది.
అదే సార్, అంటగా సార్ ఇప్పుడు మామూలుగా ఇప్పుడు అగ్రికల్చర్ ల్యాండ్ కరెంట్ ఉంటుంది కదా,
ఏం లేదు, అది లేదు.
ఆ లైన్ మామూలుగా ఎవరైనా బోర్లు ఎవరైనా ల్యాండ్ కొనుక్కుంటే వేసుకోవచ్చు అంటున్నాను.
ఎందుకు వేసుకోకూడదు? ఇప్పుడు ఆ నుంచి ఒక అర కిలోమీటర్లో తోటలు ఉండే యువతలు ఉత్తరంగా.
అంటే అర కిలోమీటర్ దూరంలో తోటలు ఉన్నాయా?
ఓకే ఓకే సార్, అర కిలోమీటర్ దూరంలోనే తోటలు ఉన్నాయి. ఏమేమి తోటలు సార్ ఎక్కువ తోటలు అర కిలోమీటర్ దూరంలో?
మా ఊళ్ళో ఆడ ఏం వేస్తారు, వరి వేస్తారు, ఒకసారి సొప్ప వేస్తారు, ఒకసారి వరి వేస్తారు, జొన్న వేస్తారు.
ఓకే సార్, తప్పకుండా సార్. అయితే సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ బోర్ వేస్తే వాటర్ పడతాయి సార్?
ఎందుకు పడ పడతాయి,
హండ్రెడ్ పర్సెంట్ పడతాయి బోరు వాటర్ అయితే
పడతాయి. ఎందుకంటే చుట్టూ బోర్డులే కదా.
అది ఈ ల్యాండ్ చుట్టుపక్కల మొత్తం బోర్లే ఉన్నాయి.
బోర్లు కాదు, కొండ బోర్డు బోర్డు కొండలు ఉన్నాయి కదా.
అవును సార్, అవును.
స్టోరేజ్ ఎక్కువ ఉంటుంది కదా వాటర్.
సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ మామూలుగా నలసదరం ముక్క లేకపోతే ఎట్లా ఎట్లా ఉంది ల్యాండ్?
నాలుగు సంవత్సరాలు కాకుండా కొద్ది క్రాస్గా ఉండదు ఉంటుంది.
కొంచెం క్రా కొంచెం లైట్గా క్రాస్ ఉంటుంది.
నీకు ఎఫ్ఎం పంపిస్తాలే, నాకు ఈ సర్వేని పంపించమంట.
ఓకే సార్, మీరు పంపిస్తారు సార్, కాకపోతే నేను మిమ్మల్ని అడగాలి కాబట్టి అడుగుతాను సార్, దయచేసి వేరే విధంగా అనుకోవద్దు సార్. సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్?
ప్రకాశం జిల్లా శ్రీకృష్ణపురం మండలం కనిగిరి తాలూకా
కనిగిరి తాలూకు. ఏ విలేజ్ కింద వస్తుంది సార్?
శనపనాయనపల్లె.
చెన్నపనాయనపల్లె. సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ వచ్చేలోపు మనకి మీరు అగ్రిమెంట్ పెడితే రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు టైం ఇస్తారు సార్?
టైము మామూలుగా అయితే ఓ నలభై ఐదు రోజులు,
సార్ సారీ,
నలభై ఐదు రోజులు, పద
నాలుగైదు రోజులా?
నలభై ఐదు నెలన్నర.
నలభై ఐదు రోజులు ఇస్తారు టైము. నలభై ఐదు రోజులు, వన్ బై ఫోర్త్ కడితే నలభై ఐదు రోజులు టైం ఇస్తారు రిజిస్ట్రేషన్కి. ఓకే సార్, ఇప్పుడు ఈ జంగిల్ ఉంది కదా, ఒక ఎకరానికి మనం ఎంత పెడితే బాగా చేస్తే క్లియర్ అవుతుంది సార్ మీ ఐడియా ప్రకారం?
ఎంత ఒక పదిహేను వేలు.
అంతేనా సార్? ఒక ఎకరానికి పదిహేను వేల రూపాయలు అంటే టోటల్గా ఈ ఏడు ఎకరాల నలభై సెంట్లకి అంటే ఒక లక్ష రూపాయలు పెట్టుకుంటే మొత్తం క్లియర్ అయిపోద్ది.
ఒక లక్ష లక్షన్నర పెట్టుకుంటే క్లియర్ అయిపోయింది.
లక్ష లక్షన్నర పెట్టుకుంటే మొత్తం క్లియర్ అయిపోద్ది. ఓకే సార్, ఇప్పుడు ఇది ఫైనల్ రేట్ ఎంత చెప్తున్నారు సార్ ఒక ఎకరం సార్?
మేము ఈ సంధి రీసెంట్ గా మా ఊర్లో మా ఊరు చుట్టూ నూట యాభై రెండు ఎకరాలు ఏడ అవి కూడా ఒక బిట్టుగా రాదు, అక్కడక్కడ బిట్లు వస్తే మూడు ముప్పైకి అమ్మినాం.
మూడు ముప్పైకి.
ఆ రేటు మీద ఉండం మేము. సరే పావులు ఎక్కువ తక్కువ మాట్లాడు
అదే సార్, ఒక ఎకరము మూడు లక్షల రూపాయల మూడు లక్షల ముప్పై వేలు మీద ఉన్నారు. సో డైరెక్టర్ కూర్చుంటే రూపాయి డేట్గా మనం మాట్లాడదామంటారు.
మాట్లా
Okay, thank you sir, thank you very much Srinivas garu. Right Srinivas sir, sir tar road నుండి మన ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది శ్రీనివాస్ సార్?
ఒకటిన్నర కిలోమీటర్ ఊర్లో నుంచి ఒకటిన్నర కిలోమీటర్ ఉండొచ్చు.
ఊర్లో నుంచి ఒకటిన్నర కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి సార్. మన ల్యాండ్కి డైరెక్ట్గా కారు సేలోకి వెళ్తుందా సార్?
ఒక అర కిలోమీటర్ వెళ్తే ఒక అర కిలోమీటర్ నడిచిపోవాల్సి వస్తుంది.
అర కిలోమీటర్ నడిచిపోవాలి అంటే ఎన్ని కిలోమీటర్ ఎంత ఎన్ని అంటే ఎందువల్ల నడిచిపోవాలి సార్ తెలియగలుగుతున్నాను నేను.
అవి ఇంక అన్ని చేలు దారులు వ్యవసాయం
అదే వ్యవసాయం చెయ్యక అందుకని మనం నడుచుకుంటూ పోవాలి. అదే కానీ ఇప్పుడు ఈ వ్యవసాయం చేస్తే డైరెక్ట్ కారు సేలోకి వెళ్ళిపోద్ది.
అన్ని అందరూ బాగా చేస్తే కదా, చేయలేదు కదా.
అదేలే సార్, అందుకని ఒక అర కిలోమీటర్ నడుచుకుంటా పోవాల్సి వస్తుంది. ఈ వ్యవసాయం కానీ మనం ఈ మన డోజర్ ప్రొక్లైన్ పెట్టి చెట్లు గిట్లు మొత్తం తీపిస్తే మటుకు డైరెక్ట్ కారు సేలోకి పోతుంది.
ఎందుకు పోతాయి.
ఓకే, thank you sir. అయితే thank you. మీరు ఈ వీడియో చూసినందుకు thank you sir. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ కొనాలని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటే నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ properties hundred percent hundred percent పది రోజులు అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you, thank you very much.